తెలంగాణలోని 5 గ్రామాల్లో సర్వే మ్యాప్లు, భూధార్ కార్డులు అమలు కానున్నాయి. నక్షా మ్యాప్లు కూడా ఖరారైపోయాయి. నక్షా లేని గ్రామాల్లో కూడా రీసర్వే చేయాలని పొంగులేటి ఆదేశాలు కూడా జారీ చేశారు. దీని గురించి చూస్తారు. పైలట్ పద్ధతిలోని భూములు రీసర్వే చేయించిన రాష్ట్రం తెలంగాణ. తెలంగాణలోని 5 గ్రామాల్లో త్వరలోనే సర్వే మ్యాపుల నిబంధనలతో పాటు భూధార్ కార్డులు కూడా జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారన్నమాట. ఈ సర్వే విజయవంతంగా పూర్తయిందని, సర్వే పూర్తయిన 5 గ్రామాలకు త్వరలోనే నక్షా మ్యాప్లు ఖరారు చేస్తామని ఆయన వెల్లడించారన్నమాట. పైలట్ ప్రాజెక్టు కింద సలార్ నగరు, కొమ్మనాపల్లి, ములుగులుమాడు, నూగూరు, షాహీద్ నగర్ గ్రామాల్లో జరిగిన రీసర్వేపై సచివాలయంలో ఆయన అధికారులు సమీక్షించారన్నమాట. సీఎం ముఖ్య కార్యదర్శి కూడా ఈ సమ్మేళనంలో పాల్గొన్నారన్నమాట. సమీక్షలో భాగంగా ఆయా గ్రామాల్లో సర్వే జరిగిన తీరును మంత్రి తెలుసుకున్నారు. సర్వే నిర్వహించిన విధానము, సర్వే సంబంధంగా వెలుగు చూసిన సమస్యల గురించి అధికారులు మంత్రి వివరించారన్నమాట. అనంతరం పొంగులేటి మాట్లాడుతూ గత 10 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో భూ సమస్యలు బీఆర్ఎస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని విమర్శించారు. రాష్ట్రంలోని 413 గ్రామాల్లో నక్షాలు లేకపోయినా పట్టించుకోలేదని, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో భూ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం అనేక సంస్కరణలు, విధానాలు అమలులోకి తెచ్చామని చెప్పారు. పైలట్ పద్ధతిలో భూముల రీసర్వే విజయవంతంగా అమలైనందున ఆయా గ్రామాల్లో వచ్చిన ఫలితాలు దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలో నక్షాలైన మిగిలిన గ్రామాల్లో భూముల సర్వేకు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ 5 గ్రామాల నక్షాలు తయారవుతున్నందున భూభారతి చట్టంలో పేర్కొన్న విధంగా భూమి క్రయ విక్రయాల సందర్భంగా జత చేయాల్సిన సర్వే మ్యాప్లు, ప్రతి భూమికి ఆధార్ తరహాలో ఇచ్చే భూధార్ నెంబర్ను కేటాయించే ప్రక్రియ కూడా అమలు చేయాలని యోచిస్తున్నామని చెప్పారు. ఈ 5 గ్రామాల్లో 5 గుంటలు పైబడి ఉన్న రికార్డుల్లోని భూములకి కొత్త సర్వే నెంబర్లు ఇవ్వాలని, ఆయా గ్రామాల్లో రెవెన్యూ, అటవీ, దేవాదాయ వక్ఫ్ భూముల వివరాలను కూడా రికార్డులు నమోదు చేయాలని ప్రతినిధి ఆదేశించిందనమాట. భూముల విలువ సవరణపై కీలక భేటీ కూడా జరిగింది. రాష్ట్రంలో వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, ఆస్తుల విలువను మధ్య సవరించే ప్రక్రియలో మరో ముందడుగు పడింది. ఇందుకు సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సచివాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష జరిపించారన్నమాట. ఈ శాఖ రాష్ట్రంలోని భూములు, ఆస్తుల ప్రభుత్వ విలువ ఎప్పటి నుంచి సవరించాలని, ఎలా సవరించాలని దానిపై కూడా చర్చించారు. వ్యవసాయ భూమికి సంబంధించి సబ్ రిజిస్టర్ కార్యాలయం వారి వివరాలు సవరణ ప్రతిపాదన కూడా మంత్రి తెలుసుకున్నారు. ప్రస్తుతం అవుటర్ వెలుపల రింగ్ రోడ్డు లోపల ఉన్న 38 సబ్ రిజిస్టర్ కార్యాలయ విలువల సవరణను అమలు చేసే విషయంపై సమాలోచన కూడా జరిపారు. త్వరలోనే మరో మాసం సమావేశం జరిగి నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారన్నమాట. అంటే ఇప్పుడు భవిష్యత్తులోనే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లోనే నక్షా మ్యాప్లు, భూ ఆధారాలు రావచ్చు అన్నమాట. అలాగే అవుటర్ రింగ్ లోపల భూమి విలువలు కూడా తెలియచ్చు అనమాట అందరికీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.